గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్. మొన్న ఈ మధ్య ఒక వారం 10 రోజుల క్రితము శ్రీశైలంలో అన్య మతస్థులు, ఈ క్రిస్టియన్ ఫాదరీ చర్చిలకు సంబంధించిన నర్సులు, ఈ నన్స్, వీళ్ళు నర్సులుగా ఈ స్కూల్స్ టీచర్స్గా చేస్తుంటారు, మిషనరీ స్కూల్స్ టీచర్స్గా పనిచేస్తుంటారు అన్నమాట. నన్స్ వేషాల్లో ఉన్న వాళ్ళు ఒక 30 మంది ఒక ప్రత్యేకమైన ప్రైవేట్ వ్యాన్లో బస్సులో వచ్చి srisailam దేవాలయంలోకి వెళ్ళే దారి టోల్ గేట్ ఏదైతే ఉంటుందో అక్కడ భక్తులు టెక్స్ట్ చేసి హిందువులు అయితేనే పంపించేస్తారన్నమాట. చెక్ చేసి అక్కడ నుండి లెక్క లేకుండా 30 మంది ఒక గుంపుగా టోల్ గేట్ దాటుకొని శుభ్రంగా లోపలికి వెళ్ళి srisailam ఆలయ పరిసరాల్లో తిరిగారు. srisailam ఆలయాల దగ్గరుండే దుకాణాలు ఏవైతే ఉంటాయో పసుపు కుంకుమ పూజా సామాగ్రి పుస్తకాలు అమ్ముతుంటారు కదా, ఆ దుకాణాల దగ్గర తిరిగారు. మరి వాళ్ళ ప్లాన్ ఏంటో, ఎందుకు ఇలాంటి ప్రముఖమైన దేవాలయాల దగ్గరకు వచ్చేసి దేవాలయ పరిసరాలు తిరుగుతున్నారు అనే విషయము మరి మనం గ్రహించాలి. ఇంత నిర్లక్ష్యంగా ఈ సెక్యూరిటీ వాళ్ళు ఎలా ఉన్నారు, ఎలాగా వేరే మతపు దుస్తుల్లో ఉన్న ఒకళ్ళు ఇద్దరు కూడా కాదు ఒక 30 మందిని ఎలాగ లోపల టోల్గేట్ నుండి అనుమతించారు. ఈ విషయానికి సంబంధించి ఆ అధికారిని కూడా సస్పెండ్ చేయడం జరిగింది. మంచిదే, మంచి పరిణామమే, కనీసం తెలుసుకుంటున్నారు ఇలాంటి విషయాల గురించి స్ట్రిక్ట్గా ఉంటున్నాము, ఇది మంచి విషయమే. తిరుమల అలిపిరి దగ్గర నుండి కానివ్వండి, అలాగే శ్రీశైలము దేవాలయాలకు వెళ్ళే దారి టోల్గేట్ దగ్గర నుండి కానివ్వండి, అన్య మతస్థులు ఎవరు కూడా వెళ్ళడానికి వీల్లేదు, ఏ విధమైన పర్మిషన్స్ డిక్లరేషన్లో లేకుండా. కేవలం హిందువులకు మాత్రమే పర్మిషన్ ఉందన్న విషయం గుర్తుపెట్టుకోవాలి. దేవాలయాల భద్రత ఇవన్నీ కూడా మనం దృష్టిలో ఉంచుకొని దేవాలయాలు కబ్జా కాకుండా కాపాడుకోవాల్సిన బాధ్యత హిందువుల మీద ఉంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ అధికారులు కానివ్వండి, లేకపోతే ఈ సెక్యూరిటీ వాళ్ళు కానివ్వండి, వేరే మతస్థులని దేవాలయాలకు ఎక్కడి నుంచి అయితే వీళ్ళు ఈ టోల్ గేట్ లేదా ఎంట్రన్స్ ఉంటుందో అక్కడ బాగా చెక్ చేసి హిందువులు అయితేనే పంపించే ఏర్పాటు చేసుకోవాలి. దీన్ని అధికారులు ఈ విషయాన్ని కట్టుదిట్టం చేయాలి. ఖచ్చితంగా డ్యూటీలో ఉన్నప్పుడు 100% డ్యూటీ చెయ్యాలి. ఎవరు హిందువులు ఎవరు బయట వాళ్ళు తెలుసుకొని హిందువులు అయితేనే అలో చేయాలి. బయట వాళ్ళని అన్య మతస్థుల్ని ఎట్టి పరిస్థితుల్లోనూ ఏ దేవాలయ ప్రాంగణాల్లో కూడా అలో చేయకూడదు. వెళ్ళాలి అనుకుంటే వాళ్ళకి ఏదో సమ్ డిక్లరేషన్ పర్మిషను ఉంటే వెళ్ళవచ్చు. మేము నమ్ముతున్నాం, భగవంతుడు విశ్వసిస్తున్నాము అని డిక్లరేషన్ ఉంటే వెళ్ళవచ్చు, లేకపోతే వెళ్ళకూడదు. వీళ్ళు ఇష్టారాజ్యంగా పోవడానికి వీలు లేదు అన్న విషయం కూడా గుర్తుపెట్టుకోవాలి. ఇప్పుడు కొందరు ఏమంటారంటే ఇది సెక్యులర్ దేశము, రాజ్యాంగం హక్కు ఇచ్చింది, ఎవరెక్కడికైనా వెళ్ళొచ్చు, భారతీయులు ఉంటే చాలు అనేసి బాగా బరువైన భారీ డైలాగులు గొప్ప ఆదర్శవంతులు అని చాటుకోవడానికి మాట్లాడతారు. వేములవాడ రాజన్న గుడిలోనే ఉంది దర్గా, అర్థమవుతుంది కదా. నెల్లూరు తలపగిరి రంగనాథ స్వామి వారి దేవాలయానికి వెళ్ళే దారిలోనే ఆ రూట్లోనే ఇంకొంచెం ముందుకు వెళ్తే దేవాలయం వస్తుందనగా రైల్వే ట్రాక్ ఉంటుందండి. రైల్వే ట్రాక్ కాంచి సెంట్రల్ గవర్నమెంట్ స్థలంలో ఒక దర్గా లేపారు. అంతేకాదు ఆ వీధిలో రంగనాథ స్వామి గుడి ఇంకా ముందుందనగా మాంసం దుకాణాలు, ముస్లిమ్స్ చేత నడపబడుతున్నాయి. ప్రత్యేకించి ఆదివారం లాంటి రోజుల్లో ఆ గుడి వీధిలోకి పోవాలంటేనే భయం. ఈ మాంసం కొట్లు, ఈ కళేబరాలు వేలాడదీసి వాటిని చూసుకుంటూ వెళ్ళాలంటే మరి హిందువులకు కాస్త బాధగానే ఉంటుంది కదా. దేవాలయాల్లోకి ఇతర మతస్థులు ఎందుకు వెళ్ళకూడదంటే నిదానంగా వెళ్ళి అక్కడ చేరి ఎంతో కొంత అక్కడ స్థలాన్ని కబ్జా చేసి గబగబా వాళ్ళ చర్చో, గబగబా వాళ్ళ తాలూకా ఏదో ఒక అక్కడ ఒక సమాధి లాంటిది ఏర్పాటు చేసేసి దర్గాను మొదలుపెట్టి రేపటి నుంచి వాళ్ళు మొదలు పెట్టేస్తారట ప్రార్థనలు, నమాజులు. మన గుడికి మనం పోలేక మనం చచ్చిపోవాలి, అర్థమవుతుంది కదా. అట్లా ఎన్నో గుళ్ళల్లో వీళ్ళు వీళ్ళ ఇష్టానికి దర్గాలు పెట్టేస్తారు. నెల్లూరులో చాలా ప్రాచీనమైన రాజరాజేశ్వరి అమ్మవారి దేవాలయం ఒకటి ఉంది. మనం ఒకసారి పోయినప్పుడు చూశాను నేను. కరెక్ట్గా రాజరాజేశ్వరి అమ్మవారి గుడికి ఆపోజిట్లోనే రోడ్డుకు పక్కనే పెంతెకోస్తు మిషన్ పెద్ద భవనం లేపారండి. ఇంకా ఊర్లో ఎక్కడ స్థలం లేదో వీళ్ళకి పెంతెకోస్తు మిషన్ కట్టుకోవడానికి. ఆలోచించండి ఒకసారి మీరు. వీళ్ళకి ఏంటంటే గుళ్ళే టార్గెట్. ఇలాంటి నేను ఎన్నో చెప్పగలను. గుడి ఉందంటే గుడి ముందు ఒక మసీదో, దర్గానో, చర్చో స్పాట్లు కట్టేస్తారు. గుడి ముందో గుడి పక్కన. ఎందుకంటే ఇహ మైకులు పెట్టేస్తారు, ఇహ గోల. ఆ గుడికి వచ్చే వాళ్ళందరికీ వీళ్ళు ఎదురే ఉండి పాంప్లెట్లు పంచుతూ ఉంటారు. ఫ్రీగా ప్రార్థనలు చేస్తాం రమ్మంటారు. ఎవరైతే ఆస్తిక భావంతో గుళ్ళకెళ్తారో ఆ హిందువుల్ని మార్చడమే వీళ్ళ ఎజెండా, అర్థమవుతుంది కదా. కాబట్టి దేవాలయానికి వీళ్ళు ఎప్పుడు దూరంగా ఉండాలి. ఎవ్వరు కూడా డిక్లరేషన్లు అధికారుల నుండి ఆ అనుమతి పర్మిషన్స్ తీసుకోకుండా, రాతపూర్వకంగా ఇవ్వకుండా, కారణం ఏంటో చెప్పకుండా పోవడానికి వీల్లేదు. ఇది ఖచ్చితంగా స్ట్రిక్ట్ రూల్ చేయాలి. సెక్యూరిటీ దగ్గర నుండి, అధికారుల దగ్గర నుండి, పాలకుల దగ్గర నుండి అందరూ కూడా పాటించి తీరాలి. దేవాలయాలు కాస్త ప్రమాదకరమైన సిచ్యువేషన్లో ఉన్నాయి. అందరి కళ్ళు దేవాలయాల పైన, దేవాలయాలు ఆక్రమించాలి, దేవాలయాల దగ్గర వీళ్ళ జెండాలు బాతాలి, అక్కడ వీళ్ళ సమాధులు కట్టుకోవాలా, అక్కడ వీళ్ళ ప్రార్థనా మందిరాలు కట్టుకోవాలా. ఇంకొకడు వచ్చేసేసి అక్కడిక్కడ మేమేదో కుమార్యాలం అంటారు, బ్రహ్మబాబా మేము కుమార్యాలం అనేసేసి వాళ్ళ దందా కూడా అక్కడే నడుపుకోవాలి. ఎన్నెన్ని సహిస్తారు హిందువులు? ప్రత్యేకించి బ్రహ్మకుమారుల కళ్ళన్నీ శివాలయాల మీద ఉంటున్నాయి. శివాలయాల దగ్గరే వీళ్ళ దందా. మొన్న కూడా స్వామీజీలు శివాలయాల దగ్గర బాగా ఎదుర్కొని గుణపాఠం చెప్పేస్తే బాగా గట్టిగా ప్రశ్నిస్తే తిరిగి సమాధానం చెప్పలేక తోక ముడిచేస్తారు వీళ్ళు. ఏదో జ్ఞానం బోధిస్తాం బోధిస్తాం అంటారు. ఏమైపోయింది స్వామీజీలు గట్టిగా నాలుగు ప్రశ్నలు అడిగితే దేనికి సమాధానం చెప్పలేక తోక ముడిచేస్తారే. వీళ్ళు శివాలయాలే ఎజెండాగా పనిచేస్తున్నారు కాబట్టి ఖచ్చితంగా దేవాలయాల దగ్గరికి అన్య మతస్థులు రాకూడదు, అన్య మతస్థులు ఉద్యోగాలు చేయడానికి వీల్లేదు. ఒకవేళ రావాలన్న కారణం ఏంటి అనేది ఖచ్చితంగా చెప్పి అధికారుల దగ్గర నుండి పర్మిషన్ తీసుకొని వెళ్ళి ఆ పనే చూసుకోవాలి. అది కూడా కాస్త సెక్యూరిటీ వాళ్ళ కనుసన్నల్లో జరగాలి. ఈ విధంగా హిందువులు కూడా స్థితప్రజ్ఞతగా ఉండాలి దేవాలయాలు కాపాడుకునే విషయంలో. ఉద్యోగులు, సిబ్బంది, పాలకులు, అధికారులు అందరూ కూడా శతప్రజ్ఞత చూపించాలి దేవాలయాలు కాపాడుకునే విషయంలో. అన్య మతస్థులు ఎవ్వరూ కూడా దేవాలయాల్లో ఉద్యోగాలు చేయడానికి, విధులు నిర్వర్తించడానికి వీల్లేదు. అన్య మతస్థులు దేవాలయాలు ఈవోలుగాను వీళ్ళు ఇష్టం వచ్చినట్టుగా అధికారులుగా కూడా పనిచేయడానికి వీల్లేదు. వీళ్ళకు ఉద్యోగాలు కావాలంటే వేరే ఇంకేదైనా డిపార్ట్మెంట్లో ఇవ్వండి.
దేవాలయాలకు సంబంధించి ఎందుకండి, ఎక్కడైనా మసీదుల్లోనూ మదరసాల్లోనూ చర్చిల్లోనూ హిందువులు పనిచేస్తున్నారా? లేదు కదా. మరి దేవాలయ వ్యవస్థకి ఎందుకు తిప్పలు? దేవాలయాల బయట పూజా సామాగ్రికి సంబంధించి, పుస్తకాలకు సంబంధించి, రకరకాల వస్తువులకు సంబంధించి కూడా దుకాణాలు దేవాలయాలు వాళ్ళు ఇచ్చేవి వేరే మతస్థులు నడవడానికి వీలు లేదు. ఖచ్చితంగా హిందువులే నడపాలి. ముఖ్యంగా శ్రీశైల దేవాలయం బయట దుకాణాలు ముస్లిమ్స్కి ఇవ్వడము, వీటికి సంబంధించిన వార్తలు వచ్చినాయి, అందరికీ తెలిసిన విషయమే కదా. ఎందుకు ఇస్తారు వేరే వాళ్ళకి? ఏం పని వేరే వాళ్ళకి? అసలు ఇక్కడ దేవాలయాల ప్రాంగణాల్లో హిందువులే ఉండాలి, వాళ్ళే తిరగాలి, వాళ్ళే ఇవన్నీ పట్టించుకోవాలి. ఎంతమంది నన్స్ పైనుండి కిందకి వాళ్ళ వస్త్రాల్లో వాళ్ళ గెటప్లో వచ్చి గుంపులు గుంపులుగా 30 మంది తిరుగుతుంటే ఎవరో పట్టించుకోకుండా ఏం చేస్తున్నారండి? అంతా తెలిసిన తర్వాత ఆ స్థానిక అధికారులు సస్పెండ్ చేశారట. అసలు రాకుండా చూసుకోవాలి కదా. కాబట్టి దేవాలయాల విషయంలో సిబ్బంది సక్రమంగా ఒళ్ళు దగ్గర పెట్టుకొని జాగ్రత్తగా భగవత్ పూజగా భావించి విధులు నిర్వర్తిస్తేనే మీ మీ ధర్మం సక్రమంగా నిర్వర్తించినట్లు అవుతుందన్న విషయం గుర్తుపెట్టుకోవాలి. హిందువులు కూడా ఈ విషయాల్లో అప్రమత్తంగా ఉండాలి. గట్టిగా గొంతెత్తి అందరూ మాట్లాడాలి. వేరే మతస్థులకి ఏం పని దేవాలయాల్లో? గట్టిగా మాట్లాడుతూ ఉంటే రావడానికి ఒక్కొక్కరు దడుస్తారు. మన దేవాలయాలు సేఫ్గా క్షేమంగా ఉంటాయని గుర్తుపెట్టుకోవాలి. అప్పుడు అదండి విషయం. దేవాలయాల విషయంలో, దేవాలయాల పరిరక్షణ విషయంలో ఎట్టి పరిస్థితుల్లో హిందువులకు రాజీ అనేది అవసరం లేదు. పోరాడాలి, కాపాడుకోవాలి, పోరాడి కాపాడుకుందాం. ధర్మరక్షత రక్షత. జయ శ్రీరామ్. కృష్ణ అర్పణం.